చదువుకునే వయసులో పెళ్ళి, పెళ్లి వయసుకే పిల్లలు, పిల్లలకనే వయసుకు బాధ్యతలు, బాధ్యతలు తీసుకునే వయసుకు చావు. ఇంతేనా అమ్మాయి జీవితం? కానీ అమ్మాయి మనసు మాత్రం చచ్చేదా కలలు కంటూనే ఉంటుంది. ఎందుకంటే నిజం కానివే కదా కలలు.
నేను అల్లరి చేస్తే తప్పు చేస్తే మారం చేస్తే
భరించాలి, మందలించాలి, బుజ్జగించాలి.
అయినా నీకేం తక్కువరా?
ఏమైందిరా డల్లగున్నా?
నా కోడి చచ్చిపోయిందిరా.
కోడి చచ్చిపోతేనే ఫీల్ అయిపోతారా? మా తాత చచ్చిపోతేనే ఫీల్ అవ్వట్లేదు నేను.
మీ తాత ఏమైనా గుడ్లు పెడతాడా?
పెళ్ళాం భాగ్యలక్ష్మి, బెల్ట్ తీసుకురావే.
బెల్ట్ పెట్టేసుకున్నారు.
ఆ, అయితే గన్ తీసుకురావే.
మీ పక్కనే ఉంది చూడండి.
ఆ, పర్స్ పర్స్ తీసుకురావే.
ఏంటి ఇందాకటి నుంచి ఆర్డర్ చేస్తున్నారు?
ఏం లేదే, పెళ్ళాక పెళ్ళాం.